ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలనే ఆలోచన చాలా విలువైనది. భరోసా లేని బంధం, స్వార్థంతో నిండిన స్నేహం ఉన్నా వ్యర్థమే. ఏమీ లేనివారు కదా ఏం చేస్తారు అనుకోవద్దు. ఏమీ లేని వారి దగ్గర కోల్పోవటానికి కూడా ఏమీ ఉండదు. ఏం చేయటానికైనా సిద్ధపడతారు. ఆటవిక ప్రపంచం ఇది. బలవంతుడు ఎప్పుడూ బలహీనుణ్ణి వెంటాడుతూనే ఉంటాడు. మార్పు అనేది తలుచుకుంటే రాదు, తెగిస్తే మాత్రమే వస్తుంది. గతం తాలూకు నీ జ్ఞాపకాలు వెనక్కి లాగుతూ నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నాయి. గతం గొప్పగా లేదు అని తెలిసినప్పుడు భవిష్యత్తు కోసమైనా బలంగా పోరాడాలి. కష్టం ఎలా బ్రతకాలో నేర్పితే నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా సరే ఆలోచనలు మాత్రం ఉన్నతంగానే ఉండాలి. వ్యక్తిత్వం ఒకసారి పోతే మరలా రాదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అలాంటప్పుడే గుండె ధైర్యం కావాలి. మీ చుట్టూ ఉన్నవాళ్ళు అవకాశాన్ని బట్టి ప్రవర్తిస్తూనే ఉంటారు.